ఆహారంలో రెండు రకాలు ఉంటాయి, కమ్మనైనవి, రుచికరమైనవి. రుచికరమైనవి ఏంటంటే కొత్త రుచుల కోసం ఎప్పుడు చూస్తూ ఉంటాం. కానీ కమ్మనైనది ఏంటంటే అమ్మ చేతి కమ్మదనం అంటారే, అట్లా మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి కమ్మటి రుచి కలిగించే వీళ్ళ దగ్గర ఈ సాంబార్ idly ఒక్కసారి తిన్నారంటే మాత్రం ఎవరు ఎప్పటికీ మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ వెళ్ళి తింటూ ఉంటారు. వీళ్ళు ఇచ్చే ఆ సాంబార్ టెక్స్చర్ it self మనల్ని టెంప్ట్ చేస్తుంది. ఇంకా స్మెల్ అయితే చెప్పే పనే లేదు. వాళ్ళ వేడి నీళ్ళలో కడిగిన స్పూన్లు పెట్టినా కూడా నేను వాటిని మళ్ళీ కడుక్కుంటాను. ఎందుకంటే నేను చూశాను హోటల్లో ఒకసారి ఆ కడిగే వాళ్ళు స్పూన్ మొత్తం ఒక గుట్టలాగా పట్టుకొని ఒకసారి ముంచి తీస్తారు అంతే. అందుకోసం నేను మళ్ళీ వెళ్ళి పంపు కింద కడుక్కుంటూ ఉంటాను అన్నమాట. ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ఫస్ట్ టైం నేను ఇట్లా సెల్ఫీ వీడియోతో food తింటూ ఉండగా తీసుకున్నాను. మొదటి స్పూన్ అలా నోట్లో పెట్టుకున్న వెంటనే కలిగిన మొట్టమొదటి ఫీలింగ్ ఆహా అనిపించటం. అలా అనిపించకుండా అక్కడ ఉన్న ఎవరికి ఉండదు, అన్లెస్ అంటిల్ వాళ్ళు ఆల్రెడీ టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ తినే ప్రయత్నం చేస్తే తప్ప. అక్కడ గారె అండ్ idly సైజు కూడా చాలా పెద్దగా ఉంటాయి అండ్ బౌల్ నిండా సాంబార్ ఇస్తారు. అయిపోయాక కూడా ఇంకా తాగాలనిపిస్తుంది. అక్కడ ప్రతి పది సర్వింగ్స్లో ఒక ఐదు నుంచి ఆరు సాంబార్ idly గారే ఉంటాయి. ఆ అమ్మాయి చూడండి ఎన్ని ఇస్తుందో కాసేపట్లోనే. ఒక చిన్న గేమ్. ఈ షాట్లో ఆ అమ్మాయి ఎన్ని సాంబార్ idly ప్లేట్లు ఇచ్చిందో కామెంట్ చేయండి.